మిమ్మల్ని దగా చేసి వెళ్ళిపోయిన వాళ్ళకి ఇంకా నాకన్నా మూడు ఓట్లు ఎక్కువ వచ్చినాయి అంటే ఆశ్చర్యపడాలా? పర్లేదా? బాధపడాలనా? పర్లేదా? ఒకసారి ఆలోచించండి. మిమ్మల్ని దగా చేసిపోయిన వాళ్ళకి నాకన్నా మూడు ఓట్లు ఎక్కువ వచ్చినాయి. నీకు సహాయం చేయాలని కష్టపడ్డ వాడికి నాకు మూడు ఓట్లు తక్కువ వచ్చినాయి. నాకేం బాధ కలగడం లే. మూడు ఓట్లు ఇక్కడ తక్కువ వచ్చినా ఇంకొక ఊర్లో మూడు ఓట్లు పెంచి వచ్చినాయి కాబట్టి తొమ్మిది వేల మెజారిటీతో ఎనిమిది వేల చిల్లరతో అనుకుంటాను గెలిచాను. మీలాంటి ఆలోచన లేకుండా అందరూ మంచి ఆలోచన చేసి పని చేసిన వాడికి సహాయం చేయాలి, అండగా ఉన్నటువంటి పార్టీకి మనం తోడుగా ఉందామని మీరు ఆలోచిస్తే ముప్పై వేలతో గెలవాలి ఆత్మకూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ. కానీ అంత గెలవలేదు, రాలేదు. రాకపోవడానికి కారణం మీ అనాలోచిత నిర్ణయాలు. మీకు ఆలోచన శక్తి తగ్గి ఏదో ఒక ప్రభావం. ఏం ప్రభావం? డబ్బు ప్రభావమా, లేకుంటే మత్తు పానీయాల ప్రభావమా, లేకపోతే కుల ప్రభావమా, మత ప్రభావమా? ఏ ప్రభావం పనిచేసింది ఈ ఊర్లో ఆలోచించేయండి. పోనీ కుల ప్రభావం అంటేనా? నాకు పోటీ నిలబడ్డ ఆయన రెడ్డే, నేను రెడ్డి గారినే కాదా అయ్యా? నేను రెడ్డిని కాదా? మరి రెడ్లందరూ ఆలోచన చేయకుండా మీకు అన్యాయం చేసిన వైపు మొగ్గితే ఎందుకయ్యా మన కొసన రెడ్డి? దేనికి ఆ రెడ్డి? ఏం చేసుకుంటారు? పులుసు కాసుకుంటారా ఆ రెడ్డి అనే రెండు అక్షరాలు? ఆలోచించండి. ఇవాళ నేను బాధపడాలి, ఆ పదం చెప్పడానికి నేను బాధపడాలి. ఒక రెడ్డిని అయ్యుండి ఇంకొక రెండు రెడ్డి రెండు అక్షరాల రెడ్డి అనే చెప్పడానికే బాధపడుతున్నా. కానీ ఓటు వేయడానికి మీకు ఎందుకు బాధ కలగడం లేదని అడుగుతున్నా. మీకు అన్యాయం చేసి మిమ్మల్ని దగా చేసి దోచుకున్నటువంటి రెడ్డి గారులకు మీరు ఓటేస్తే ఇక ఈ పార్టీలు ఎందుకు, ఈ రాజకీయాలు ఎందుకు, మీకు సేవ చేయడం ఎందుకు, మేము ఇన్ని పథకాలను మేము ఇక్కడ అమలు చేయడం ఎందుకు? దయచేసి చెప్పండి. మీ గ్రామంలో ఆలోచించాలి మీరు. ఈ గ్రామంలో ఎందుకు ఇంత గట్టిగా మాట్లాడుతున్నానంటే నన్నే ప్రశ్నించారు కాబట్టి ఈ ప్రస్తావన తెచ్చాను ఈ గ్రామంలో. వేరే గ్రామాల్లో ఇంతవరకు నేను అనేక గ్రామాల్లో అనేక సమావేశాల్లో గడిచిన ఒకటిన్నర సంవత్సరంగా మాట్లాడుతూనే ఉన్నాను, చేస్తూనే ఉన్నాను. ఎక్కడా మాట్లాడలే. కుల ప్రస్తావన తేలా, మత ప్రస్తావన తేలా, ఎన్నికల్లో ఏది జరిగింది ఏమైంది అనేది కూడా నేను ఎక్కడ ఓట్లు తక్కువ ఎక్కువ కూడా మాట్లాడను. ఇక్కడ ఎందుకు మాట్లాడుతున్నానంటే రెడ్డిగారుల పార్టీ కాబట్టి మేము రెడ్డిగారులు ఓటేయాలని నాకే చెప్పారు. ఇప్పుడు మేము ఎవరికి ఇవ్వాలి పెన్షన్లు? రెడ్డిగారులకి ఇయ్యొద్దా?
వద్దా? వద్దంటే వెనక్కి ఇస్తారా మీరు? ఇప్పుడు ఒకటిన్నర సంవత్సరం నుంచి మేము ఇస్తున్న పెన్షన్లు రెడ్డి గారు అందరూ తీసుకున్నారే, అన్నదాత సుఖీభవ ఇస్తే తీసుకున్నారే, అలాగే తల్లికి వందనం ఇస్తే మీ బిడ్డలకి తీసుకున్నారే. ఈరోజు అనేక కార్యక్రమాలు మీకు అందిస్తే ఇవన్నీ పొందారే. కానీ ఇవాళ ఎలక్షన్ వస్తే ఓటు వేయడానికి అడిగితే రెడ్డి గారుల పార్టీయా? అట్లే రెడ్డి గారిని లెక్కేసి తీసేద్దాం. ఇప్పుడు రెడ్డి గారు కాని వాళ్ళకి ఇంకో పది ఎక్కువ ఇస్తాను నేను ఇక్కడ. ఇచ్చిపోమంటారా మీ ఎంపీకి? నాకు ఐదు నిమిషాలు పట్టదు. క్షణం ఒక్క క్షణం ఏదైనా ఎంఆర్ఓ ఉన్నాడు, ఎంపీడీఓ ఉన్నాడు. ఎవరికైతే మాకు వ్యతిరేకంగా ఈ ఊర్లో పనిచేశారో నా దగ్గర లిస్ట్ ఉంది, పేర్లు ఉన్నాయి. ఎవరైతే ఒకటో తారీఖు అంతా పెన్షన్లు మాకు వచ్చినాయని చెప్పి తీసుకుంటున్నారో ఇంటి గడప కాడ, వాళ్ళ పేర్లు చెప్పి తీసేయమన్నా చెప్పేదా? కానీ సభ్యత, సంస్కారం, రాజకీయాలు వస్తుంటాయి పోతుంటాయి. ఆ సంస్కారవంతమైనటువంటి రాజకీయాలు పెరిగాము, ఆ రాజకీయాలు చేశాం మేము. సంస్కారం నన్నే ప్రశ్నిస్తే ఇక నేను ఇవాళ దాన్ని తిరిగి సమాధానం చెప్పకుండా పోయానంటే మీకు భవిష్యత్తు ఉండదు. మీ భవిష్యత్తు కోసమే నేను వాస్తవాలు చెప్తున్నా. ఈ ఊర్లో నడి రోడ్లో నిలబడి మేము అనలేదు, చెప్పలేదు, మేము నీకే వేసామని ఏ రెడ్డి గారు చెప్తారో చెప్పండి. ఇక్కడ పెద్ద రెడ్డి గారు చాలా మంది ఉన్నారు మీ ఊర్లో. కాఫీ ఇచ్చి ముగించిన వాళ్ళు మీరు నాయన. కాబట్టి ఇటువంటివన్నీ ఉంటాయి. ఎన్ని ఉన్నా ఈ ఊర్లో ఎన్ని రకాలుగా ఎన్ని కార్యక్రమాలు చేసి మళ్ళీ మీ దగ్గరకు వచ్చాం. ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు ఇప్పుడు అనిపించింది నాకు, ఈ మూడు ఓట్లని మూడు వందల ఓట్లు ప్లస్గా చేసుకోవడానికి ఏం చేయాలి? నాకు మూడు ఓట్లు తగ్గినాయి, నేను ఒప్పుకుంటున్నా. కానీ నా బాధ్యత తెలుగుదేశం పార్టీకి మూడు వందల ఓట్లు ఈ గ్రామంలో పెరగాలి.